Hello hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairunisa vlogs అండి. ఈరోజు చూసేయండి ఏం చేస్తున్నానంటే మటన్ ఫ్రై అనమాట. నా స్టైల్లో మటన్ ఫ్రై సూపర్ ఉంటుంది. అసలు సింపుల్ అనమాట, చాలా సింపుల్, ఏం లేదు. మటన్ బాగా క్లీన్ చేసుకోవాలి, ఉప్పు పసుపు వేసుకొని కొద్దిసేపు కలిపేసి పక్కన పెట్టేసి మళ్ళీ వాష్ చేసుకోండి. మటన్ బాగా క్లీన్ అవుతుంది, చాలా నీచు వాసన అనేది ఉండదు. మటన్ కానీ చికెన్ కానీ ఎప్పుడైనా ఉప్పు పసుపు వేసి కొద్దిసేపు పక్కన పెట్టి మళ్ళీ వాటర్తో క్లీన్ చేసుకోండి. అప్పుడే మటన్ మనకు చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఇంకా వచ్చేసి దాంట్లోకి ఏం లేదండి, ఎండుమిర్చి, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఎలాచి, లవంగం అనమాట, ఉప్పు పసుపు అంతే. ఇంకేం మసాలాలు ఏం వేయను. ఇంకా తెల్లగడ్డ ఒక్క ముక్కగా, తెల్లగడ్డ ఎంత వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. ఆయిల్ అనమాట, సింపుల్. ఇంకా దీన్ని డైరెక్ట్ ఫ్రై చేసుకోవడమే. ఈ మసాలాలు వేసి ఆనియన్ అవి ఫ్రై చేసుకొని మటన్ వేసి కుక్కర్లో పెట్టేయడమే, అంతే అనమాట. చాలా సింపుల్. పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఎలా చేశాను ఏంటి అనేది. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. బెల్ బటన్ వరకు ఖచ్చితంగా కొట్టండి, అప్పుడే నా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి, నేను ఏం చేస్తున్నాను ఏంటి డైలీ అనేది. ఓకేనా? చేయండి. ఆయిల్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఆయిల్ వేడైపోయింది. చెక్క లవంగాలు మన మసాలాలు తీసి పెట్టుకున్నావు కదా, ఎలాచి అవన్నీ వేసేస్తున్నాను. ఇవి ఇలా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అనమాట. ఎంత సింపుల్ అంటే మీరే చెప్తారు ఎంత సింపుల్ అని. అసలు టేస్ట్ కూడా అలా ఉంటుంది. ఎంత సింపుల్గా చేస్తామో అదే బాగుంటుందండి. అంతా హెవీ చేసేసి మసాలాలన్నీ వేసేసి మనం ఇది చేస్తుంటాం కదా, దానికన్నా ఇదే అస్సలు చాలా సింపుల్. దీంట్లో ఇలా ప్యాన్లో ఫ్రై చేసుకొని కుక్కర్లో వేసి విజిల్ పెట్టేయడమే అంతే. ఒకవేళ వాటర్ ఉంటే మళ్ళీ ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే, అంతే అండి. ఏం లేదు, చాలా సింపుల్ అనమాట. ఎంత బాగుంటుందంటే టేస్ట్, నేను ఇన్నిసార్లు చెప్తున్నా కాబట్టి ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎండుమిర్చి అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము పైన ఉప్పు పసుపు వేసేసాను, మటను అంతే ఇలా వేసేసుకోవాలి. దీంట్లోనే వాటర్ వస్తుంది, మళ్ళీ మీరు వాటర్ అయితే యాడ్ చేయొద్దు అస్సలకి. వాటర్ అయితే అస్సలు దీంట్లోనే నేను తెల్లగడ్డ చూడండి ఇలా ఒక్క ముక్కగా దంచాను, ఇది వేసేస్తున్నాను. ఇది కూడా ఒకేసారి వేసేయాలి. ఇంకా మనము ఉప్పు పసుపు ఈ తెల్లగడ్డ వేసి కలిపి నానబెట్టుకున్నామంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. లాస్ట్లో కొద్దిగా గరం మసాలా మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, అది మీ చాయిస్ అన్నమాట.
మొత్తం ఇలా కొద్దిసేపు అట్లా ఫ్రై అవనిద్దాము, వాటర్ వస్తుంది. ఇలా అయింది కదా, మనం ఇప్పుడు కుక్కర్లో వేసేద్దాము. కుక్కర్లో వేసేస్తున్నాను, చూసేయండి. మొత్తం ఇలా మొత్తం అంతా కుక్కర్లో వేసేయాలి. ఆ వాటర్ వచ్చింది కదా, ఆ వాటర్తో పాటే వేసేస్తున్నాను, చూసేయండి. ఇదంతా ఇట్లా వేసేసి విజిల్ పెట్టేయడమే, అంతే. చాలా సింపుల్, ఇంకేం వేయద్దు, ఓన్లీ గరం మసాలా మాత్రమే, ఇంకేం వేయకూడదు. ఇంకేం వేసినా టేస్ట్ మారిపోతుంది, అస్సలు ఏం వేయకూడదు, ఓన్లీ గరం మసాలా మాత్రమే. ఇంకా కుక్కర్ పెట్టేసేస్తాము. చూడండి, కుక్కర్ అయితే పెట్టేశాను. ఇప్పుడు మనం ఒక 4 విజిల్ పెట్టుకున్నాము. ఎక్కువ అయితే ఏమైతే ముదురు మటన్ అయితే మీరు ఎక్కువ విజిల్ పెట్టుకోండి, లేత మటన్ అయితే తక్కువ విజిల్ పెట్టుకోండి. నేనైతే ఒక 4 పెడుతున్నాను. చూసేయండి, ఫ్రై అయితే అది కుక్కర్లో అయితే ఉడికించుకున్నాం కదా. ఇంకా మళ్ళీ గోళంలో వేసి కొద్దిసేపు వాటర్ అంతా వెళ్ళిపోయింది. చూడండి, స్మూత్గా సాఫ్ట్గా మటన్ అయితే ఉడికిపోయింది. అసలు ఎంత బాగుందంటే అసలు తిని చూడండి, మీకు తెలుస్తుంది. ఇంకా అంతే అండి, ఫ్రై అయితే అయిపోయింది. Simple and tasty. ఈ ఆయిల్ కూడా మనం రైస్లో ఇది మటన్ది వచ్చింది కదా, చాలా బాగుంటుంది కలుపుకొని తింటే. అంతేనండి, సింపుల్. మీకు కావాలంటే గరం మసాలా చల్లుకోండి పైన, లేదంటే లేదు. మసాలా చాలా తక్కువ, అసలుకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మసాలా తిన్న వాళ్ళకి ఇది బాగా నచ్చుతుంది. Thank you for watching.